ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో ఓటు వేయడానికి పదిహేను రోజులే టైం ఉండడంతో ఎలక్షన్ యొక్క హై గాని ఆ హీట్ గాని పీక్ లెవెల్ కి చేరుతోంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్ కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న, ప్రచారం చేస్తున్న ఆయన సోదరి మాజీ మంత్రి వివేకానంద రెడ్డి కుమార్తె సునీతారెడ్డి రీసెంట్ గా ఆయనకు సలహా ఇచ్చారు. స్వతహాగా డాక్టర్ అయిన సునీతారెడ్డి జగన్ తన తలకి తగిలిన గాయం మీద ఎన్ని రోజులు బ్యాండేడ్ వేసుకుని తిరగడం మంచిది కాదని ఆమె సూచించారు. ఒక డాక్టర్ గా చెప్తున్నా, ఇన్ని రోజులు బ్యాండేడ్ ఉంచుకోవడం మంచిది కాదు, తీసేయి అంటూ సునీత తన అన్నను సూచించారు. జగన్మోహన్ రెడ్డికి వైద్యం చేసిన డాక్టర్లు సరైన సలహా ఇవ్వలేదని, ఎక్కువ రోజులు బ్యాండేజ్ ఉంచుకుంటే సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉందని సునీతారెడ్డి తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా త్వరగా బ్యాండేజ్ తీసేయాలని ఒక డాక్టర్ గా సలహా ఇస్తున్నానని తెలిపారు. గాలి తగిలితేనే గాయం త్వరగా మానుతుందన్నారు. తద్వారా తన తండ్రి హంతకులను కాపాడుకున్నందుకు రోజు తిడుతున్న అన్న మీద అభిమానంతో సునీత ఈ సలహా ఇచ్చినట్లయింది. మరోవైపు రీసెంట్ గా పులివెందుల్లో నామినేషన్ వేసిన సందర్భంగా జగన్ వ్యాఖ్యల మీద కూడా ఆమె స్పందించారు. ఈ రోజు జగన్ వ్యాఖ్యల మీద వివేకం మీద ద్వేషం కనిపిస్తోందని, ఏం పాపం చేశారని ఆయన మీద మీకు ఇంత కోపంగా ఉందని ఆమె ప్రశ్నించారు. అలాగే పదే పదే అవినాష్ ని జగన్ చిన్నపిల్లడుగా సంబోధించడాన్ని ఆమె తప్పుపట్టారు. చిన్నపిల్లల్ని స్కూల్కి పంపించాలి కానీ ఎంపీ పదవులు ఇస్తారా అంటూ కూడా ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మనం ఇక్కడ ఒక అంశాన్ని చాలా సీరియస్ గా గమనించాలి. yssunitha చెప్తున్నట్టుగా ఆయన యొక్క బ్యాండేజ్ అనేది అలా ఉండడం వల్ల, అది గాలి తగలపోవడం వల్ల గాయం మానడానికి టైం పడుతుంది అనేది డెఫినెట్లీ చాలా మంది డాక్టర్లు చెప్పేటువంటి మాట. ఈ వీడియోలో కూడా ఏది ఎవరన్నా వైద్యానికి హెల్త్కి సంబంధించినటువంటి కాన్షియస్ ఉన్న వాళ్ళు ఆ విషయం కామెంట్ చేయండి. అయితే ఇందులో ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం వైఎస్ సునీతను కానీ వైఎస్ షర్మిలను కానీ ఆపడానికి, వాళ్ళకి సరైన కౌంటర్లు ఇవ్వడానికి వైఎస్ భారతి రంగంలో దిగబోతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే పదిహేను రోజులే టైం ఉంది, మేమంతా సిద్ధం, బస్సు యాత్ర పూర్తయింది, సిద్ధం సభలు పూర్తయ్యాయి. ఇప్పుడు జగన్ ఈ పదిహేను రోజుల్లో రోజుకు మూడు నియోజకవర్గాలు చొప్పున నలభై ఐదు నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, ఎస్పెషల్లీ ఈ ఉత్తర ఉత్తరాంధ్ర అట్లాగే కోస్తా బెల్ట్ కవర్ చేయడానికి ఆయన ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందువల్ల అంటే టైం లేదు ఎలక్షన్కి, ఒక పక్క రాష్ట్రం మీద కంప్లీట్ గా ఆయన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఆ ఇక్కడ లోకల్ పాలిటిక్స్ ని డీల్ చేయడం అనేది చాలా టఫ్ జాబ్ గా మారే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ వరకు వీళ్ళ కౌంటర్ గా, ఎందుకంటే ఇదివరకు వేరు, ఇదివరకు వన్ సైడ్ పాలిటిక్స్ ఉండేవి, టీడీపీ పెద్ద ఆ చప్పుడు చేసే పరిస్థితి ఉండేది కాదు, ఒకవేళ చేసినా లైట్ గా ఓట్లు చీలిక ఉండేది. కానీ ఈసారి వైఎస్ షర్మిల వల్ల, కాంగ్రెస్ వల్ల, ఎందుకంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతానే వైసీపీకి వచ్చింది గతంలో. సో ఆ ఓటు బ్యాంక్ ని చీల్చే పనిలో వైఎస్ షర్మిల ఉండడంతో ఆమెను ఎట్లాగైనా సరే అడ్డుకోవాలని, దానికోసం తనకి ఖాళీ లేదు కాబట్టి వైఎస్ భారతిని రంగంలోకి దించడానికి జగన్మోహన్ రెడ్డి చాలా గట్టి ప్లాన్లు వేస్తున్నారని తెలుస్తుంది. సో రాయలసీమ ప్రాంతంలో ఇప్పుడు ఒకళ్ళు వర్సెస్ ఒకళ్ళుగా మారుతుంది, yssunitha వర్సెస్ వైఎస్ భారతిగా ప్రచారం జరగబోతోంది. ఈ నేపథ్యంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది, అసలు ప్రజలు ఎవరి వైపు నిలబడబోతున్నారో కామెంట్ చేయండి. I support Sunitha లేదా I support Bharati. అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, రాయలసీమ ప్రాంతం కడప ప్రజలు ఏమనుకుంటున్నారో చూసిన ప్రతి ఒక్కరికి తెలియాలి. వాళ్ళందరూ కూడా ఈ వీడియోలు చూస్తారు, సునీత, భారతీయో, జగనో, షర్మిల వీళ్ళందరూ చూసే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి క్లారిటీ ఉండేలాగా మీరు డెఫినెట్లీ కామెంట్ చేయండి. I support Sunitha లేదా I support Bharati అని కామెంట్ చేయండి.